మెదక్చిల్లా వెల్దర్తి మండల కేంద్రంలోని శ్రీ హనుమాన్ దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు హనుమాన్ దేవాలయం మూడో వార్షికోత్సవం పురస్కరించుకుని మంగళవారం గణపతి పూజ అఖండ దీపారాధన పుణ్యావచనం స్వామివారికి చెందిన అభిషేకం నిర్వహించారు రంగురంగుల పూలమాలతో పట్టు వస్త్రాలతో స్వామివారిని అందంగా అలంకరించి దీప నైవేద్యాలు సమర్పించి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు మాజీ జడ్పీటీసీ ఆముద ఆంజనేయులు ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు शइ शेखी क